పేద విద్యార్థుల సౌకర్యార్థం వారు ఈ విద్య అభ్యాసం కోసం ప్రభుత్వం సాయం అందిస్తున్న క్షేత్రస్థాయిలో వారు చదివే కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో వెంకటేశ్వర ITI కాలేజీ విద్యార్థులు గగ్గోలు పెడుతున్నారు. గోరంట్ల మండల కేంద్రంలోని వెంకటేశ్వర ITI కాలనీలో చదువుతున్న దాదాపు 80 మంది విద్యార్థులకు ప్రభుత్వం ఫీజుల అమౌంట్ను కాలేజీ ఖాతాల్లో జమ చేసినప్పటికీ కాలేజీ యాజమాన్యం ఆ విషయాన్ని బహిర్గతం చేయకుండా విద్యార్థులతో ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారని, విద్యార్థులకు కూటమి ప్రభుత్వం సాయం అందిస్తున్నప్పటికీ కాలేజీ యాజమాన్యం వల్ల అన్యాయానికి గురవుతున్నామని విద్యార్థులు మంగళవారం కళాశాల ప్రాంగణంలో ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై ప్రిన్సిపల్ శివప్ప స్పందిస్తూ కొంతమంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వాడిన వాటా వాస్తవమేమని యాజమాన్యంతో మాట్లాడి ఫీజులు కట్టి వారికి డబ్బులు వాపసిస్తామని తెలిపారు.
ఎవరెవరి దగ్గర ధీరజ్ నెంబర్ ఉందరా నీకు? ఒక్క నిమిషం ఉండు.
ఫస్ట్ ఇయర్ జాయిన్ సార్. నా పేరు ధీరాజు. ఇక్కడే గోరంట్లలో ఇక్కడే చదువుతున్నా. 10th fail అయినప్పుడు ఇక్కడ జాయిన్ సార్ వైర్మెన్ కింద. అప్పుడు ఫస్ట్లో స్కాలర్షిప్ అన్నాను, ఓకే అని చెప్పినాం సార్. సెకండ్ ఇయర్కి పాస్ అయినాం. 10th second year pass అయితే ఇచ్చినాం అన్ని స్కాలర్షిప్ అప్లై చేసి ఇచ్చినాము. అన్ని చేసినా కూడా ఫస్ట్లో 2300 పడింది. ఇప్పుడు ఫిబ్రవరి 1వ తేదీ 2300 పడింది.
యా ఇయరు?
ఈ 2025లో 2300 పడి ఉంటే అప్పుడు మా అమ్మ కొన్ని మేము డ్రా చేసుకున్నాం. సెకండ్ ఫిబ్రవరి 13కే వెంటనే 16,000 పడింది. అసలు రూపాయి కూడా మాకు ఇవ్వకుండా పర్లేదు పర్లేదు అప్పుడు నుంచి ఇది చేసుకుని
ఎవరి అకౌంట్కి?
ఆ 16,000 ఎవరి అకౌంట్కి పడింది?
ఎవరి అకౌంట్కి?
ప్రిన్సిపల్ అకౌంట్ పడినాయి.
మీరు చదువుతున్న కాలేజ్ ఏది?
శ్రీ వెంకట సాయి ITI.
ఆయన పేరు, ప్రిన్సిపల్ పేరు?
శివప్రసాద్, శివనాయక్.
తర్వాత ప్రిన్సిపాల్ని అడిగారా?
అడిగాం సార్. అడిగితే పర్లేదు పర్లేదు అని 5 మంత్స్ నుంచి చెప్తానే ఉన్నారు సార్. మా అమ్మ కూడా అడిగింది. మా అమ్మ కూడా లేదమ్మ కాలేజ్ అయిపోయినాక ఎగ్జామ్ రాసినాక పడతాయని చెప్తున్నాను సార్. ఎప్పుడు అడిగినా కూడా అందరికీ అదే మాట చెప్తాను సార్.
పన్నెట్టుగా ఏడ ఆధారం తీసుకొచ్చారు?
ఈ సచివాలయంలో పోయి తీసుకొస్తున్నాం సార్.
సచివాలయంలో ఆడ పన్నెట్టుగా మీ పేరుతో డబ్బులు పడినట్టుగా ఉంది.
Yes sir, yes sir.
ఎవరి పేరుతో పడినట్లుంది? కాలేజ్ అకౌంట్ పడిందా, ప్రిన్సిపల్ అకౌంట్ పడిందా?
కాలేజ్ అకౌంట్ పడింది సార్.
ఇప్పుడు ఇది తీసుకుపోయి కాలేజీలో చూపించారా?
చూపించాం సార్.
ఏమన్నారు?
కానీ వాళ్ళు రేపు కరెస్పాండ్తో మాట్లాడి రేపు చెప్తాము మన్నాడు చెప్తాము అని చెప్తున్నారు సార్. అంతకుమించి వాళ్ళు ఏం చెప్పడం లేదు సార్.
ఇప్పుడు మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు?
మేమైతే కేసు పెట్టాలని అనుకున్నాం సార్, నిర్ణయం తీసుకున్నాం.
ఉండు ఉండు, ఉండు. ఏం చెప్పు.
మేము కేసు అవి మాకందరికీ, మాకు ఎవరు వాళ్ళు అయితే మాకు ఎవరు పోయినా కూడా పర్లేదు సార్, అందరికీ రావాలని కేసు పెట్టాలనుకున్నాం సార్.
ఎక్కడ స్టేషన్లోనా? పోలీస్
ఎస్ సార్, పోలీస్ స్టేషన్లో కేసు పెడదామనుకున్నాం.
ఎంతమంది ఉంటారు మీరు?
40 నెంబర్స్ ఉంటారు మేడం, 40-50 నెంబర్స్ ఉంటారు.
ఏ క్లాస్ మీరు? ఏ ఏ ఏ
సెకండ్ ఇయర్ వాళ్ళు 40 నెంబర్స్ ఉన్నారు సార్. ఈ ఫస్ట్ ఇయర్ వాళ్ళు 40, మొత్తం 80 నెంబర్స్ ఉన్నారు సార్.
80 మంది మొత్తం.
మొత్తం 80 మంది.
80 మందికి డబ్బులు పడినాయి.
ఎస్ సార్, 80
ఒక్కొక్కరికి ఎంత ఉంటుంది అమౌంట్?
ఎస్టీ ఎస్సీ వాళ్ళకి 16,000 పడినాయి సార్. ఇది నార్మల్ వేరే క్యాస్ట్కి వచ్చి 8,000, 7,000, 7,500 అటు పడినాయి.
Okay okay.
అంటే
అంటే రెండు క్లాసులకు సంబంధించి వాళ్ళు 80 మంది, మేము ఒక్కొక్క క్లాస్ సంబంధించి 40 మంది 40 మంది 80 మందికి మేము డబ్బు మా అకౌంట్ నుంచి డబ్బులు పడ్డాయి, కళాశాల అకౌంట్లోకి పడ్డాయి.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి కాలేజీ అకౌంట్లోనే సార్ పడేది.
పడ్డాయి.
వాళ్ళ నుంచి అయితే మేము ఫస్ట్ ఇయర్లో అది మామూలుగా 5,000 2,000 వచ్చి బుక్కులు ఫీ అమౌంట్ కట్టించుకున్నాము. ఇంకా అంతకుమించి ఎవరు ఒక రూపాయి అదనంగా కట్టలేదు.
కట్టేట్లా వాళ్ళు చెప్తున్నారు కదా.
ఫస్ట్ ఇయర్ వాళ్ళు.
సెకండ్ ఇయర్ వాళ్ళు
సెకండ్ ఇయర్ వాళ్ళు వచ్చి మామూలుగా ముందు అయితే తల్లుల అకౌంట్లో పడేది, ఇప్పుడు వచ్చి మా అకౌంట్లో పడుతుంది అంటున్నారు.
సార్ మీరు ఆ మాట మాట్లాడొద్దండి.
గత ప్రభుత్వం వదిలేయండి.
మా అకౌంట్లో ఏదన్నా వాళ్ళు మా అకౌంట్లో ఏమన్నా పడి వాళ్ళు ఏమన్నా అదనం కట్టింటే వాళ్ళకి
ప్రభుత్వాన్ని మీరు విమర్శించకూడదు. డబ్బులు పడినాయి మీకు.
కానీ నేనేమంటా అంటే గత ప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించి మాత్రం మాట్లాడండి.
ఇది
ఈ సంవత్సరానికి సంబంధించి 2025లో ప్రభుత్వము మీకు వాళ్ళకి సంబంధించి ఫీజులు అకౌంట్లోకి వేసారా లేదా?
వేస్తుంది. వాళ్ళు ఏమన్నా ముందు ఇది ఇప్పుడు వేస్తున్నారు, వేసినారు సార్, వేసినారు.
వేసారా లేదా? వేసారు. వేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఫీజులు కట్టారు కదా మీకు.
వాళ్ళు ఏదన్నా వాళ్ళు కట్టింటే వాళ్ళకి రిటర్న్ చేసేస్తాం వాళ్ళది.
ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వచ్చింది, మీరు ఇంకా రిటర్న్ ఇయ్యలే కదా సార్?
కట్టింటే కదా, కట్టినట్టుగా మీ దగ్గర ఆధారం ఉంటుంది కదా ఆల్రెడీ. వాళ్ళు మీకు
అది వాళ్ళు విడతల వైజ్ చేస్తారు సార్.
సార్
ఇది వాళ్ళు
ఒకరు ఇవ్వలేదు కదా,
నేనేమంటానంటే ఒకరికి కానివ్వండి, ఎస్టీ వాళ్ళకు 16,000 పడింది అంటున్నారు మీరే. అన్నప్పుడు వాళ్ళని పిలిచి విడతల వారని ఎంత అమౌంట్ పడింటే అంత అమౌంట్ మీరు రిటర్న్ ఇచ్చేయాలా వద్దా? ఇవ్వాల్సిన అవసరం ఉందే లేదా?
ఇవ్వాల్సిన అవసరం ఉంది సార్.
మరి ఎందుకు ఇవ్వలేదు మీరు?
మరి ఎందుకు ఇవ్వలేదు మీరు?
వాళ్ళకి మొన్ననే ఇప్పుడు క్లాస్లో పోయి మేము చెప్పినాము, మీకు ఏదన్నా కంటే
ఎన్ని రోజులు అయింది మీ అకౌంట్లోకి పడి?
సార్ మీరు చెప్పేది కాదు.
ఉండమ్మా ఉండు.
మొన్న రీసెంట్గా పడింది సార్, అంటే లాస్ట్ మంత్.
ఎన్ని రోజులైంది? లాస్ట్ మంత్ అంటే ఒక దాదాపు అంటే ఒక నెల అయింది మీకు పడి. నెల రోజుల నుంచి వాళ్ళ డబ్బులు మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకుంది
అంటే వాళ్ళకి పోయి క్లాస్లో చెప్పినాము సార్, మీరు ఏదన్నా ఎవరైనా అందరూ కట్టిండేను, కొందరు ఎవరైనా కట్టిన వాళ్ళు ఉంటే మీరు అది
సార్? నేను ఒక్కరు కానివ్వండి సార్, ఒక్కరు కానివ్వండి సార్, మీరు క్లాస్లోకి పోయి చెప్పాల్సిన అవసరం కంటే అకౌంట్ మీ డబ్బులు వచ్చిందని క్లాస్ రూమ్లో పోయి మీరు డబ్బులు ఇచ్చేయచ్చు కదా వాళ్ళకు ఉంటున్నా.
అంటే వాళ్ళు పిలిచి వాళ్ళు ఎవరైనా బిల్లులు కట్టించింటాం కదా సార్, బిల్లులు తెస్తే వాళ్ళు ఏదైనా అదనం కట్టింటే రిటర్న్ చేస్తామని కూడా చెప్పినాం.
బిల్లులు అవసరమే సార్, మీ దగ్గర ఆల్రెడీ ఉంటాయి కదా రసీట్లు, రికార్డులు మీ దగ్గర ఉంటే వాళ్ళ బిల్లులతో మీకేం పని?
మా దగ్గర ఉంటుంది, వాళ్ళు కూడా ఇచ్చింటాం కదా సార్.
పిల్లలు పొరపాటున పోగొట్టుకుంటారు. అప్పుడు
పోగొట్టుకుంటే చెక్ చేసుకొని అవును అవును
చేసుకొని వాళ్ళకి ఏముంటుందో మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి నెలల కాలం గడపాల్సిన అవసరం లేదు. ఇట్లా గడిపితేనే పిల్లలు తిరుగుబాటు వస్తుంది. మీ దగ్గర విద్య నేర్చుకున్న పిల్లలు మీ మీద తిరుగుబాటు చేసి మీకేం గౌరవం ఉంటుంది? మీ సంస్థకేం గౌరవం ఉంటుంది? ఇది కరెక్ట్ అంటారా?
వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి ఎవరు కూడా, నేను చెప్తున్నాను కదా, ఫస్ట్ ఇయర్లో 5,000 2,000 తప్ప ఎవరు కూడా అదనంగా కట్టలేదు వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు మనకి ఇస్తాను కాబట్టి
వాళ్ళ నుంచి మీరు 2,000 కానివ్వండి సార్, నేను బడ్జెట్ గురించి చెప్పాలి, అమౌంట్ గురించి చెప్పలే.
అవును
2,000 కానీ వాళ్ళు కట్టింటే వాళ్ళ అమౌంట్ వాళ్ళకి రిటర్న్ పోవాలా వద్దా అంటున్నా.
రిటర్న్ పోవాలి సార్. ఏదైనా అదనం కట్టింటే మనకంటే ఎక్కువ కట్టింటే రిటర్న్ పోవాల్సిందే.
మరి ఎందుకు ఇవ్వలేదు అంటున్నా.
ఫస్ట్ ఇయర్ ఎవరు కట్టలేదు సార్, ఫస్ట్ ఇయర్ ఎవరు కట్టలేదు కూడా మేము క్లాస్లో పోయి కూడా చెప్పడం జరిగింది.
మరి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకు? ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకు? 80 మంది కట్టినామంటున్నారు, ఒకరు కాదు, మీరు ఇంకా ఒకరే ఇద్దరు అంటున్నారు.
80 మంది సెకండ్ ఇయర్ వస్తుంటే 30 మంది, 80 మంది
80 మంది కట్టినట్లుగా విత్ ఆధారాలతో పాటు వాళ్ళు నిలబడుతున్నారు ఆడ.
సార్. ఇక వాళ్ళు ఏదైనా ఆధారం ఉంటే కన్నా, వాళ్ళకి ఏదైనా ఉంటే రిటర్న్ చేస్తాం సార్.
సచివాలయంలో డౌన్లోడ్ చేసుకుని వచ్చామంటున్నారు కదా వాళ్ళు.
సార్ వాళ్ళకి ఏదైనా డౌన్లోడ్ చేసుకొని చూపిస్తే అదనంగా ఇస్తే ఏం సార్?
అవి మీరు చూడలేదు ఇంతవరకు.
నెక్స్ట్ అదే మంత్లోనే 13వ తేదీ ఇది హిందూపురం ITI వాళ్ళకి పడింది.
హిందూపురం.
హిందూపురం IT వాళ్ళకి నాదిను కొంతమంది పిల్లలు అక్కడ అడ్మిషన్ ఉన్నాయి, అక్కడ పడినాయి మాకు కొన్ని, మిగతా వాళ్ళందరినీ ఇక్కడ పడినాయి. ఇది ఫిబ్రవరి 13వ తేదీ పడినాయి మేము ఇక్కడ. అక్కడ పెట్టారు సార్ అడ్మిషన్.
కాదు బాబు, ఇప్పుడు సార్ వాళ్ళ అకౌంట్కి పడి ఎన్ని రోజులు అయింది?
మాది దాదాపు 5 మంత్స్ అయిపోయింది.
5 మంత్స్ అయింది కదా సార్. వాళ్ళ అమౌంట్ మీరు అమౌంట్ అంతా కట్టేశారా?
అంతా కట్టేసి ఇంకా 3700 పెండింగ్ ఉంది నాది.
మరి ఇప్పుడు అంత అమౌంట్ కట్టిన తర్వాత గవర్నమెంట్ డబ్బులు వేసింది కదా సార్, మీరు ఎందుకు వాళ్ళకి రిటర్న్ చేయలేకపోయారు?
లాస్ట్ మంతే మేడం అది పడింది.
లాస్ట్ మంత్ ఇక్కడ డేట్ ఉంది కదా మ్యామ్,
లాస్ట్ మంత్ పడినా మీరు ఇప్పుడు 1 మంత్ ఎందుకు పెట్టుకున్నారు మీ అకౌంట్లో?
అది వాళ్ళకి మీరు ఎవరన్నా క్లాస్లో పోయి ఎవరన్నా
డేట్ ఉంది కదా మ్యామ్.
1 మంత్ మీరు ఎందుకు పెట్టుకున్నారు?
అదనం కట్టింటే క్లాస్లో పోయి చెప్పినాము.
ప్రజల్ని, ప్రభుత్వాన్ని కూడా మీరు మోసం చేస్తున్నారు సార్.
అట్లేం లేదు మేడం, అట్లా ఏదైనా ఉంటే కూడా
ఇప్పుడు 1 మంత్ అయింది, మీరు ఎందుకు వాళ్ళకి అమౌంట్ రిటర్న్ చేయలేకపోయినారు?
1 మంత్ కాదు మ్యామ్, ఇక్కడ డేట్ ఉంది కదా మ్యామ్, 1 మంత్ కాదు. ఇక్కడ 13వ తేదీ 2వ నెల 2025 ఇక్కడ డేట్తో సహా వచ్చింది చూడండి మ్యామ్, ప్రింట్అవుట్ ఇక్కడ.
మరి ఏం సార్ వాళ్ళ సమాధానం?
ఆ రికార్డు ఉంది కదా సార్.
3 మంత్స్ అవుతుంది.
మీరు 1 మంత్
3 మంత్స్
ఇప్పుడు మాటలు అబద్ధం చెప్పొచ్చు, రికార్డ్
పడిందని ఓ పని చేయండి.
మాటలు అబద్ధం
అబద్ధం ఇందాక చెప్పారు కదా సార్ మీరు, మేము పిల్లలతో చెప్పొచ్చాము.
అని క్లాస్లో కూడా చెప్పినాం మేడం.
ఏమని
వాళ్ళకి ఏదైనా ఉంటే ఆ బిల్లులు తెచ్చి ఏదైనా అదనంగా మీరు ఫీజులు ఏమైనా చేతి నుంచి కట్టే ఇది పడింటే రిటర్న్ చేస్తాం కూడా చెప్పినాం.
ఇచ్చారా మరి వాళ్ళకు?
వాళ్ళకి ఇంక ఇస్తాం, ఇచ్చేస్తాం మేడం.
నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు బాబు?
ఉంది.
దాదాపు 80 మంది దాకా ఉన్నారు మ్యామ్, అంతా వాళ్ళే.
ఇప్పుడు 80 మంది డబ్బులు మీరు ప్రభుత్వాన్ని, పిల్లల్ని కూడా మోసం చేస్తారు.